ikigai ఇదొక జపనీస్ ఫిలాసఫీ. ఇకి అంటే జీవించడం, గాయ్ అంటే పరమార్థం. ikigai అంటే జీవితపు పరమార్థమని అర్థం. అదేవిధంగా నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉండడంలో ఆనందమని కూడా ఈ పదానికి సుమారైన అర్థం ఉంది. ikigai ముఖ్యంగా 4 అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఈ 4 అంశాల వల్లే మనం మన జీవిత పరమార్థాన్ని తెలుసుకోవచ్చు అని ఈ ఫిలాసఫీ చెప్తోంది. ఆ 4 అంశాలు ఏంటంటే, 1. మీకు నచ్చిన పని. 2. ఏ పనిని మీరు బాగా చేయగలరు. 3. ప్రపంచానికి అవసరమైన పని. 4. ఏ పని చేయడం వల్ల మీకు డబ్బు వస్తుంది. ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి పని చేస్తాడు. ఆ పని చేయడం వల్ల వచ్చే డబ్బుతో జీవిస్తాడు. అంటే ఇక్కడ జీవించాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు పని చేయడం వల్ల వస్తుంది. కానీ ఆ పని అనేది మనకు నచ్చిన పనా కాదా అన్నదే ఇక్కడ పాయింట్. చాలామంది ఏదో ఒక పని చేస్తారు. ఆ పని వల్ల ఎంతో కొంత డబ్బు వస్తుంది. కానీ ఆ పని అంటే వాళ్ళకి ఇష్టముండి చేయరు, డబ్బు అవసరం కాబట్టి చేస్తారు. ఇలాంటి వాళ్ళు ఆ పని వల్ల ఎంత డబ్బు సంపాదించినా వాళ్ళ లైఫ్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఇక్కడ మనం 2 విషయాలను గనక గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ఇకిగాయిలో చెప్పబడిన 4 విషయాలు పూర్తవుతాయి. దాంతో మన ikigai కనుక్కోబడి జీవిత పరమార్థం కూడా దొరుకుతుంది. నిజానికి vNASHanam దృష్టిలో జీవితానికి అర్థం లేదు, పరమార్థం లేదు. అయినప్పటికీ vNASHanam జీవిత పరమార్థం గురించి డిస్కస్ ఎందుకు చేస్తున్నాడంటే, సింపుల్గా చెప్పాలంటే ikigai అనే ఫిలాసఫీ జీవితపు పరమార్థాన్ని పనితో ముడిపెట్టి చెప్పింది కాబట్టి. మనిషి తన జీవితకాలంలో మెలకువలో ఉన్నప్పుడు తన ఎక్కువ కాలాన్ని గడిపేది పనిలోనే కాబట్టి. సో ఇప్పుడు పాయింట్కి వస్తే ఆ 2 విషయాలేంటంటే, మొదటిది మరియు నాలుగోది. మొదటిది మీకు నచ్చిన పని సెలెక్ట్ చేసుకోవడం. నాలుగోది ఆ పని వల్ల డబ్బు సంపాదించడం. పనిలో 2 రకాలుంటాయి. డబ్బు వచ్చేది ఉంటుంది, రానిది కూడా ఉంటుంది. మనకు నచ్చిన పని డబ్బు సంపాదించేదై ఖచ్చితంగా ఉండాలి. అది తక్కువ ఎక్కువ అనేది సెకండరీ, కానీ దాని ద్వారా డబ్బు రావాలి. ఇక్కడ మనకు నచ్చిన పని చేస్తూ డబ్బు సంపాదిస్తున్నామంటే ఇకిగాయిలో చెప్పిన రెండో విషయం, ఏ పనిని మీరు బాగా చేయగలరు పూర్తవుతుంది. ఎలాగంటే ఒక పని నచ్చిందంటేనే ఆ పనిని బాగా చేస్తాం. కొంచెం టైం ఎక్కువ కేటాయించైనా సరే ఆ పనిని బాగా చేస్తాం. తరువాత డబ్బు వస్తుంది అంటేనే ఆ పని ప్రపంచానికి అవసరం ఉన్నదని అర్థం.
సో మనకు నచ్చిన పని ద్వారా డబ్బు వస్తుందా లేదా అని గుర్తించి ఆ పనిని గనక చేయగలిగితే మన ikigai పూర్తయినట్టే. చాలామంది ఉద్యోగస్తులు తమ ఇకిగాయ్ని ఎప్పటికీ గుర్తించలేరు. అంటే ఉద్యోగం అంటే అవసరానికి చేసేది తప్ప నచ్చి కాదు. ఉద్యోగంలో బాగా పని చేయడం ఉంటుంది, ఆ పని ప్రపంచానికి అవసరమైనదై ఉంటుంది. ఉద్యోగం చేస్తే డబ్బు కూడా వస్తుంది, కానీ ఉద్యోగం అనేది ఎవ్వరికీ నచ్చిన పని అయి ఉండదు. అంటే ఇకిగాయ్లో 2, 3, 4 విషయాలు పూర్తవుతాయి, కానీ మొదటి విషయం ఎప్పటికీ పూర్తవదు. ఎందుకంటే జాబ్ ఎగ్జాంపుల్ని ఇచ్చానంటే చాలామంది పనిచేసేవాళ్ళు ఉద్యోగస్తులే అయి ఉంటారు కాబట్టి. సో ఉద్యోగస్తుల అకౌంట్లోకి డబ్బు పడుతుంది, కానీ వాళ్ళ లైఫ్ సాటిస్ఫాక్షన్గా ఎప్పటికీ ఉండదు. ikigai చెప్పినట్టుగా ఈ 4 విషయాలను గనక పరిగణలోకి తీసుకొని ఒక పనిని ఎంచుకుంటే పని, దాని ద్వారా డబ్బు, తద్వారా సంతృప్తి అన్నీ వస్తాయి. అల్టిమేట్గా జీవిత పరమార్థం కూడా పూర్తవుతుంది.